ఈరోజు మగవాళ్ళ కంటే ఆడవాళ్లే ఆర్థికంగా బలంగా ఉన్నారు. ఈరోజు మగవాళ్ళు కూడా ఇంట్లో భార్యల దగ్గర, కూతురు దగ్గరకో వాళ్ళ ప్యాకెట్ మనీకి కూడా అడిగే పరిస్థితికి వచ్చారు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళకి ఆర్థికంగా ఎంత అండగా ఉన్నారన్న విషయాన్ని కూడా మనం గమనించాలి అధ్యక్ష. అధ్యక్ష, అధికారంలో ఉన్నప్పుడు మహిళలకు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చాడు అధ్యక్ష chandrababu naidu. కానీ అధికారం పోతే మొన్న ఈ మధ్యలో మీరు చూసుంటారు, ఒక మినీ మేనిఫెస్టోని ఒకటి రిలీజ్ చేశారు అధ్యక్ష. అది జగనన్న పథకాలకు పేర్లు మార్చాడు అధ్యక్ష. అలాగే జగనన్న ఆలోచనలకి తన స్టిక్కర్స్ని మార్చారు అధ్యక్ష. జగనన్న పాలసీల్ని కాపీ కొట్టి మార్కెట్లో దించిన ఈ మినీ మేనిఫెస్టోని చూస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా నవ్వుకుంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, కసాయి వాడిని గొర్రెలు నమ్ముతాయేమో కానీ chandrababu నాయుడిని రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇక ఎప్పటికీ నమ్మరు అన్న విషయం తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, పద్నాలుగు ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లల తల్లులందరికీ తల్లులకి పంగనామా అనే పథకాన్ని అమలు చేసి ఈరోజు తల్లులకి వందనం అనే పథకాన్ని అమలు చేస్తామంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇవన్నీ మాయ మాటలని మహిళలకు తెలుసు అధ్యక్ష. కానీ జగనన్న విషయంలో మీరు చూస్తే అధ్యక్ష, ఈ నాలుగేళ్లలో నలభై నాలుగు లక్షల మంది తల్లులకి ఇరవై ఆరు వేల కోట్ల అమ్మఒడి పథకం ఇచ్చారు. అలాగే మీరు చూస్తే డ్వాక్రా అక్క చెల్లెములు ఎనభై లక్షల మందికి వైఎస్ఆర్ ఆసరా పంతొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఇచ్చారు.